V S ninety nine news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో గత ఐదు రోజుల క్రితం అస్వస్థతకు గురై స్థానిక మాతా శిశు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలికలను బీజేపీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పరామర్శించారు. హాస్టల్లో జరిగిన ఫుడ్ పాయిజన్ ఘటనపై చికిత్స పొందుతున్న బాలికలను అడిగి తెలుసుకున్నారు. అలాగే బాలికలకు అందుతున్న చికిత్స గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గురుకులాలోని ఇటీవల జరుగుతున్న ఫుడ్ పాయిజన్ ఘటనలతో కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థ పట్ల అనుసరిస్తున్న నిర్లక్ష్యం బయటపడిందన్నారు. పేద విద్యార్థులు చదువుకునే వసతి గృహాల్లో నాణ్యమైన బియ్యం, సరుకులు సరఫరా విషయమై ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్లు తెరిచి పిల్లలకు అందుతున్న భోజనం, ఇతర సౌకర్యాలపై గట్టి నిఘా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు? ఏ క్లాస్? తాండూరులో ఎస్టీ మహిళా శిశుల ఆడపిల్లల హాస్టల్లో గత కొన్ని రోజుల క్రితము అక్కడ కంటామినేటెడ్ ఫుడ్ వల్ల పిల్లలు అస్వస్థతకు గురై చాలామంది పిల్లలకు వాంతులు, జ్వరాలు, విరోచనాలు ఇటువంటి ఒక కంప్లైంట్స్తోని వాళ్ళని హాస్పిటల్లో ఇక్కడ చేర్చడం జరిగింది. ఈరోజు తాండూరులో మాతా శిశు హాస్పిటల్లో ఇక్కడ ఇప్పుడు తొమ్మిది మంది ఇంకా శిశువులు, ట్రైబల్ పిల్లలు ఇక్కడ చికిత్స పొందుతున్నారు. అయితే దీనికి కారణము ఆ రోజు వీళ్లకు సేవించినటువంటి ఒక బ్రేక్ఫాస్ట్ ఫుడ్, అది బియ్యము పప్పుతో కలిపి కిచిడి అని చెప్పి పిల్లలు అంటున్నారు. మరి నాణ్యమైనటువంటి ఒక ఫుడ్ని పిల్లలకు అందించాలని చెప్పేసి కూడా గతంలో అనేక సార్లు ప్రభుత్వం చెప్పారు. కానీ ట్రైబల్ హాస్టల్లో కానీ, బీసీ హాస్టల్లో కానీ ఇటువంటి హాస్టల్లో మంచి నాణ్యమైనటువంటి ఒక బియ్యం కానీ, పప్పులు కానీ, కూరగాయలు కానీ పిల్లలకు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కానీ ప్రభుత్వం ఒక నిర్లక్ష్యం వల్ల కానివ్వండి, లేకుంటే అధికారుల నిర్లక్ష్యం వల్ల కానీ వాళ్లకు నాణ్యమైనటువంటి ఒక మంచి పౌష్టిక ఆహారాన్ని ప్రభుత్వాలు కానీ అక్కడ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్స్ కానీ అందించలేకపోతున్నారు. మరి ఈ యొక్క కారణం వల్ల పిల్లలు అస్వస్థతని ఈరోజు వాళ్ళని వాళ్ళ ఘోష చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పక్కన ఉండి ఏడుస్తూ ఉన్నారు. మరి ఐదు రోజులు అయింది, ఇంకా ఇక్కడ చికిత్స పొందుతూ ఉన్నారు.
కాబట్టి మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ హాస్టల్కు, ఎస్టీ హాస్టల్కు, బీసీ హాస్టల్కు ఒక కమిటీ వేసి వాళ్ళకి మంచి హైజీనిక్ ఫుడ్, ఒక ప్రోటీన్స్ పోషకమైనటువంటి ఫుడ్, ఈ ఆహారాన్ని అందించేటటువంటి ఒక ప్రయత్నం చేయాలి. చౌక ఒక ఆహారంతో వారి యొక్క ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ఎవరు కొంటున్నారు, ఎవరు సప్లై చేస్తున్నారు, ఎవరు వార్డెన్లు, ఎవరు ఇవన్నీ కూడా కుకింగ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ ఎవరికి ఇస్తున్నారు, ఇవన్నీ కూడా ఆలోచించి వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా. ఇది ఒకటి ఏదో తాండూరులో జరిగిన ఇన్సిడెంట్ కాదు, ఇది హాస్టల్స్ కూడా మనం చూస్తున్నాం. గతంలో ఐఐటి, ట్రిపుల్ ఐఐటి బాసరలో మనం చూసినాం. అనేకమైన హాస్టల్స్ మనం చూస్తున్నాం ప్రభుత్వ హాస్టల్లో. ఎందుకు ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి కూడా నేను అడుగుతూ పిల్లలు తొందరగా కోలుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇక్కడ హాస్పిటల్లో చికిత్స బాగా జరుగుతుంది, లేదని కాదు, కానీ దీనికి ఇటువంటి ఒక సంఘటన జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తుంది.